హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా ఒక చాలా కీలకమైన అప్డేట్ అయితే వచ్చేసిందండి మన ప్రభుత్వం నుంచి. మనకి ఇప్పటికీ తెలిసిన విషయమే, అదేంటంటే అన్నదాత సుఖీభవ pm kishan yojana కింద ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు తమ బ్యాంక్ ఖాతాల్లో వేస్తామని అయితే ప్రభుత్వం ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ పథకం అమలు చేయడానికైతే ఒక డేట్ని కూడా తీసుకువచ్చేసింది. ఆ డేట్ కూడా మనకు తెలిసిన విషయమే. ఇక ప్రభుత్వ రైతులకు ఈ పథకానికి సంబంధించి అయితే ఒక ముఖ్యమైన కీలకమైన అప్డేట్ అయితే వచ్చేసింది. అదేంటంటే త్వరలోనే ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతు బ్యాంకు ఖాతాల్లో కూడా డబ్బులు జమ కానున్నాయి. అయితే రైతులు ఇప్పుడు ఒక విషయం తెలుసుకోవాలి. లబ్ధిదారులు గుర్తించేందుకు ప్రభుత్వం ఇప్పటికే సర్వే అయితే ప్రారంభించేసింది. అర్హుల జాబితాల్లో పేరు ఉన్నాయా లేవా అనేది చూసుకోవడం రైతుల బాధ్యత. అందు పేర్లు ఉంటేనే అర్హత కలిగిన ఉన్న ప్రతి రైతుకి కూడా డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంది. అందుకే మీరు వెళ్ళైతే మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవాల్సిన బాధ్యత అయితే మీకుంది. ఆ బాధ్యత నిర్వర్తించుకోవాలని అయితే ప్రతి రైతుని నేనైతే కోరుతున్నాను. సో అసలు ఎలా ఎలా వెళ్ళి ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, అసలు మీరు అర్హులా కాదా అనేది ఈ వీడియోలో అయితే నేను మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక యాభై లైకులు కొట్టి నాకు నా ఛానల్ని, నా వీడియోని అయితే ఎంకరేజ్ చేయండి. నో నేను ఇలాంటి వీడియోస్ అయితే చాలా తీసుకొస్తాను. సో అస్సలు స్కిప్ చేయకుండా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోతాం. మీరు అర్హులా కాదా, మీరు అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళండి. కడప జిల్లాలో తొర్రి వేరుమూరులో రైతు భరోసా కేంద్రం అధికారి అయితే మాట్లాడుతూ ఏం విషయం చెప్పారంటే, రైతులు వారి పొలం పట్టా బుక్కు, ఆధార్ కార్డు తీసుకొని ఆర్బీకే సెంటర్కు వస్తే వివరాలు చెక్ చెక్ చేసి అర్హత కలిగి ఉన్నారా లేదా అనే అంశాన్ని అయితే తెలియజేస్తామని అయితే చెప్పారు. ఒకవేళ లిస్టులో పేరు లేకపోతే ఎక్కడ పొరపాటు జరిగింది అనే అంశాన్ని కూడా వాళ్ళైతే మీకైతే క్లియర్గా వివరిస్తారు, ఏం చేయాలో కూడా చెప్తారు. అందుకే రైతులైతే తొందర తొందరగా ఒకవేళ మీ లిస్టులో పేరు లేకపోయినా ఈసారి అయితే ఈసారి డబ్బులు రాకపోతే మళ్ళీ వచ్చే ఏడాది వరకు వేచి ఉండాల్సి వస్తుంది. అందుకే అన్నదాతలు ఏ పాటు ఏ పొరపాటు చేయకుండా తొందరగా వెళ్ళి అయితే వాళ్ళ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోండి. వాళ్ళు వాళ్ళు రైతు భరోసా కేంద్రానికి వెళ్తూ వెళ్తూ తీసుకోవాల్సి వెళ్ళవలసినవి ఏంటంటే నేను చెప్పాను కదా, పొలం పట్టా పాస్బుక్, అలాగే ఆధార్ కార్డు అవి తీసుకెళ్ళాలి. ఏ పొరపాటు జరిగింది అనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేస్తారు. అంటే పొలం క్రయ విక్రయాలు, పొలం పట్టా కలిగిన వారు మరణించడం, ఆధారం ఆధార్ అనుసంధానం కాకపోవటం, ఇలా చాలా రకాల ఇబ్బందులతో ఉంటే గనక లిస్ట్లో అయితే పేరు ఉండకపోవచ్చు. అందువల్ల రైతులు ఖచ్చితంగా ఒకసారి ఆర్బీకే వద్దకు వెళ్ళి లిస్ట్లో పేరు ఉందా లేదా చెక్ చేసుకుంటే మంచిది. ఇక ప్రభుత్వం పిఎం కిసాన్ స్కీమ్ కింద కేంద్రం ఇచ్చే డబ్బులు కలుపుకొని రైతులకు ఏటా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని అయితే తెలిపిన విషయం ప్రభుత్వం నుంచి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే పిఎం కిసాన్ ఆరు వేలు తీసేస్తే అన్నదాత కింద పద్నాలుగు వేల రూపాయలు అయితే లభిస్తాయి. ఇక ఈ గత నెలాఖరులోనే జాబితా అయితే పరిశీలన పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. అయితే వివిధ కారణాల నేపథ్యంలో ఈ నెల అంటే జూన్ నెల పన్నెండవ తేదీ వరకు తేదీనైతే పొడిగి పొడిగించారు. అందువల్లే లిస్ట్లో పేరు ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే మీరు లిస్ట్లో పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే ఏ కారణం వల్ల మీ పేరు లేదు, దానికి కారణాలైతే మీరు మీకైతే వాళ్ళైతే క్లియర్గా చెప్తారు. దాన్ని దాన్ని పట్టుకొని మీరైతే క్లియర్ చేసుకొని మొత్తం పేరులో పేరు వచ్చేటట్లయితే చూసుకోండి. సో ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.